నమస్కారం, N3 news కి స్వాగతం. నా పేరు సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు.
నెల్లూరు జీజీహెచ్లో ఫిజియోథెరపీని ప్రారంభించిన కలెక్టర్ ఆనంద్ నిరుపేదలందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచన. రేపు ఆత్మకూరులో భారీ తిరంగ యాత్ర చేపడుతున్నామన్న మంత్రి ఆనం పార్టీలకు అతీతంగా పాల్గొని విజయవంతం చేయాలని పిలుపు. 2024 ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకోకుండా తప్పు చేశామన్న మాజీ మంత్రి ప్రసన్న ఎప్పుడు ఎన్నికలొచ్చినా బీజేపీతో కలిసిపోదామని జగన్కి సలహా. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్లో పాల్గొని మొక్కలు నాటిన జేసీ కార్తిక్ మెరుగైన సమాజం కోసం ప్రజలందరూ భాగస్వామ్యం కావాలని పిలుపు. రాత్రి బీట్లు ఖచ్చితంగా ఏర్పాటు చేయాలన్న ఎస్పీ విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే కఠినమైన చర్యలు ఉంటాయని హెచ్చరిక.
నెల్లూరు జీజీహెచ్లో ఫిజియోథెరపీ బ్లాకును కలెక్టర్ ఆనంద్ ప్రారంభించారు. ప్రజలందరూ ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. రాబోయే రోజుల్లో నెల్లూరు జీజీహెచ్లో పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు కృషి చేస్తున్నామని కలెక్టర్ ఆనంద్ తెలిపారు. నెల్లూరు ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో నూతనంగా ఏర్పాటు చేసిన ఫిజియోథెరపీ బ్లాకును ఆయన ప్రారంభించారు. కలెక్టర్కి జీజీహెచ్ అధికారులు, వైద్యులు, కమిటీ సభ్యులు బొకే అందజేసి ఘన స్వాగతం పలికారు. ఫిజియోథెరపీలో అందించనున్న వైద్య సేవలను వైద్యులు, సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. హాస్పిటల్లో అడ్మిట్ అయిన పేషెంట్లతో ఆయన మాట్లాడి వైద్యశాలలో అందుతున్న సేవలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆనంద్ మీడియాతో మాట్లాడుతూ ప్రజలందరూ జీజీహెచ్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. కార్యక్రమంలో వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు జీజీహెచ్లో ఫిజియోథెరపీ సంబంధించిన ఒక యూనిట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ హెచ్డిఎస్ కమిటీ మెంబర్స్ వాళ్ళందరూ సలహాలు, అదేవిధంగా ఇక్కడ పేషెంట్స్ ఫీడ్బ్యాక్స్ అన్ని కూడా తీసుకొని మన హెచ్డిఎస్ కమిటీ మీటింగ్ కూడా రెగ్యులర్గా జరుపుకుంటున్నాము. సో జీజీహెచ్లో ఇంకా రాబోయిన కాలంలో కూడా సర్వీసెస్ ఇంకా మేలుగా అందాలని చెప్పి గవర్నమెంట్ తరపు నుంచి కూడా లాస్ట్ ఒక 4-5 మంత్స్ ముందు డిప్యూటీ కలెక్టర్ గారిని కూడా అపాయింట్ చేయడం జరిగింది. జిల్లా ఒక జీజీహెచ్ ఒకటే ఒక ఇన్స్టిట్యూషన్కి మాత్రం మానిటర్ చేసుకోవడానికి కోసం. సో ఆయన కూడా ప్రతిరోజు ఇక్కడే ఉండి ఇక్కడే ఆఫీస్ పెట్టుకొని మానిటరింగ్ అన్ని కూడా చేసుకోవడం జరుగుతున్నాయి.
మే 18న ఆత్మకూరులో భారీ తిరంగ యాత్ర చేపడుతున్నామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. కూటమి నేతలు, ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని యాత్రను జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. భారత రక్షణ దళాల పరాక్రమాన్ని కీర్తిస్తూ రేపు ఆత్మకూరులో భారీగా తిరంగ యాత్ర చేపడుతున్నామని రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఈ నెల 18న సాయంత్రం 4 గంటలకు ఆత్మకూరులో ఎన్డీఏ కూటమి నాయకుల ఆధ్వర్యంలో భారీ జాతీయ జెండాతో తిరంగ యాత్ర నిర్వహిస్తున్నామన్నారు. మున్సిపల్ కార్యాలయం నుంచి Somasila road, BSR centre, bus stand మీదుగా సత్రం సెంటర్ వరకు తిరంగ యాత్ర కొనసాగుతుందన్నారు. మన ఆడపడుచుల కుంకుమను చెరపేసిన ఉగ్రవాదులపై ఆపరేషన్ సింధూర్ పేరుతో ప్రతీకారం తీర్చుకుని యావత్తు ప్రపంచానికి భారతదేశ ఘనత చాటిన మన దేశ రక్షణ దళాల కీర్తిని చాటడమే తిరంగ యాత్రల లక్ష్యమని చెప్పారు. ఏ పార్టీ జెండాలు లేకుండా పార్టీలకు అతీతంగా ఒకే ఒక్క భారతదేశ జెండాతోనే భారత్ మాతాకీ జై, వందే మాతరం నినాదాలతో దేశ ఔన్నత్యం, ఖ్యాతిని దశ దిశలా చాటేలా తిరంగ యాత్ర చేద్దామని కోరారు. ప్రజలందరూ పెద్ద ఎత్తున పాల్గొని తిరంగ యాత్రను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. నెల్లూరులోని మంత్రి క్యాంపు కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ఆత్మకూరు నియోజకవర్గంలో రేపు సాయంత్రం తిరంగా యాత్ర చేయాలనేటువంటిది కూటమి రాష్ట్ర నాయకత్వం యొక్క పిలుపు మేరకు మనం ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నాం. ఆ విషయం ఒకసారి మూడు పార్టీల వాళ్ళని కూర్చొని మాట్లాడి ఒక నిర్ణయం చేయాలనే దాంతోనే ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసుకున్నాం.
మెరుగైన సమాజం కోసం ప్రజలందరూ భాగస్వామ్యం కావాలని జాయింట్ కలెక్టర్ కార్తిక్ పిలుపునిచ్చారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్లో ఆయన పాల్గొని మొక్కలు నాటి చలివేంద్రాన్ని ప్రారంభించారు. నెల్లూరు నగరం వెంకటేశ్వరపురం పాలిటెక్నిక్ కాలేజీ ఆవరణలో నెల్లూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ కార్తిక్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రజా ప్రతినిధులు, అధికారులతో కలిసి కాలేజీ ప్రాంగణంలో మొక్కలు నాటి చలివేంద్రాన్ని ప్రారంభించారు. జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రతి మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మెరుగైన సమాజ నిర్మాణం కోసం ప్రజలను భాగస్వామ్యం చేస్తుందని తెలిపారు. మొక్కలను నాటి సంరక్షించే బాధ్యతను ప్రతి ఒక్కరూ చేపట్టాలని సూచించారు. అనంతరం పలువురు ప్రసంగించారు. కార్యక్రమంలో పాల్గొన్న వారందరూ పర్యావరణ పరిరక్షించేందుకు కృషి చేస్తామని స్వచ్ఛత ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో 53, 54వ డివిజన్ల కార్పొరేటర్లు దేవరకొండ సుజాత, షేక్ షఫియా బేగం, నెల్లూరు నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ విభాగం ఈఈ రహంతూజాని, డిఈ రఘురాం, పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్, స్థానిక నాయకులు పాల్గొన్నారు. కావేరీ అవెన్యూలో 33 లక్షల వ్యయంతో సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి శంకుస్థాపన చేశారు. 25 రోజుల్లో రోడ్లు, డ్రైన్ వేగవంతంగా నాణ్యత ప్రమాణాలతో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఏ సమస్య ఉన్నా ఒక్క ఫోన్ కాల్ చేస్తే వెంటనే స్పందిస్తానని rural MLA Kotamreddy Sridhar Reddy rural నియోజకవర్గ ప్రజలకి తెలియజేశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 20వ డివిజన్ కావేరీ అవెన్యూలో 33 లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్డు, సీసీ డ్రైన్ కు టీడీపీ నేతలతో కలిసి ఆయన శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్యేకి డివిజన్ నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి మీడియాతో మాట్లాడుతూ 25 రోజుల్లో రోడ్డు, డ్రైన్ వేగవంతంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తెస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, స్థానిక కార్పొరేటర్ చేజర్ల మహేష్ బాబు, 20వ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు దారామల్లి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారందరికీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో చేరే ప్రతి ఒక్కరికి సముచిత స్థానం, గౌరవం ఉంటుందని ఎమ్మెల్యే తెలిపారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా వాకాడు షాదీ మంజిల్లో గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ సమక్షంలో రావిగుంటపాలెం గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులు, వ్యవసాయ సలహా మండలి మాజీ అధ్యక్షులు దువ్వూరు అజిత్ కుమార్ రెడ్డి టీడీపీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా మండలంలోని రావిగుంటపాలెం పంచాయతీ, నిడుగుర్తి పంచాయతీ, మూలపడవ పంచాయతీ గ్రామాల నుండి అజిత్ కుమార్ రెడ్డి అనుచరులు సుమారు 300 మందికి పైగా నాయకులు, కార్యకర్తలు పార్టీ కండువా కప్పుకున్నారు. అదేవిధంగా వాకాడు, నెల్లిపూడి, కొండాపురం పంచాయతీ నుండి సుమారు 200 మందికి పైగా కార్యకర్తలు, నాయకులు టీడీపీ పార్టీలో చేరారు. వాకాడు గ్రామ పంచాయతీకి చెందిన మాజీ సర్పంచి దువ్వూరు భార్గవ్, కాటంరెడ్డి రామలింగారెడ్డి, శివారెడ్డి తదితరులు టీడీపీలో చేరారు. పార్టీలో చేరిన వారందరికీ ఎమ్మెల్యే సునీల్ కుమార్ టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి అభినందించారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ మధురెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ పాపారెడ్డి మనోజ్ కుమార్ రెడ్డి, సన్నారెడ్డి విజయశేఖర్ రెడ్డి, సన్నారెడ్డి ప్రసాద్ రెడ్డి, పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి, నెల్లూరు సుధాకర్ రెడ్డి, బత్తిన ప్రమీల, హరీష్ నాయుడు, జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పిలుపునిచ్చారు. వెంకటగిరిలో జరిగిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్లో ఆయన పాల్గొని పలు ప్రాంతాలను జేసీబీ సాయంతో శుభ్రం చేయించారు. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. క్రాస్ రోడ్డు సెంటర్లో పోలీసు వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలవేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. పోలీసెట్టి గుంట వద్ద పరిశుభ్రత కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని ఎన్నో సంవత్సరాలుగా చెత్త, చెట్లతో నిండిపోయిన పోస్టు గుంటలో జేసీబీతో క్లీన్ చేయించారు. ఎమ్మెల్యే కురుగొండ్ల మాట్లాడుతూ పోలిశెట్టి గుంట అభివృద్ధికి 2 కోట్ల రూపాయలు మంజూరయ్యాయని చెప్పారు. ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలని, పరిశుభ్రత పాటించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వెంకట్రామిరెడ్డి, ఏఎంసీ మాజీ చైర్మన్ పులికొల్లు రాజేశ్వరరావు, పట్టణ అధ్యక్షుడు మంకు ఆనంద్, రాష్ట్ర యువత అధ్యక్షులు కేవీకే ప్రసాద్, వెంకటగిరి సీఐ ఏవి రమణ, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గారు, ఇంకా ఉన్నటువంటి సోదరులు, అక్కలు, చెల్లెలు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, పత్రికా సోదరులు కూడా ఇది ఒకప్పుడు బాగా చేయాలని చెప్పి అనుకున్నాం, కొంతవరకు చేసాం.
మళ్ళా మా ప్రభుత్వం పోవడం మళ్ళీ ఆగిపోయింది. అందుకని ఈ దఫా అయినా కానీ కనీసం బాగా చేయాలా, మన జాతీయ నాయకులు వాళ్ళ స్టాచ్యూలు కూడా పెడతాం, బాగా తీర్చిదిద్ది వాకింగ్ చేసుకునే విధంగా ఇక్కడ జాతీయ నాయకులు వాళ్ళ విగ్రహాలు కూడా పెట్టే దానికి మేము ప్రయత్నిస్తాం. దగ్గర దగ్గర 2 కోట్లు ఖర్చు పెట్టి దీన్ని తీర్చిదిద్దామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంకా కూడా అందరూ కూడా వాకింగ్ ఇక్కడే చేసుకునే విధంగా, బాగా వాకింగ్ చేసేవాళ్ళు కూడా వాకింగ్ ట్రాక్ అది కూడా ఏర్పాటు చేస్తూ, లైటింగ్ ఎప్పుడు వచ్చినా కానీ పట్టపొగల్లా ఉండేలాగా లైటింగ్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో చేయలేకపోయాం, ఇప్పుడు ఒక 2 కోట్లు వెచ్చించి దీన్ని వాకర్స్కి కానీ ఇంకా ఉన్నటువంటి వాళ్ళు మంచి అందరు నాయకులు ఫోటో విగ్రహాలు పెడతాం. అక్కడక్కడ కూర్చునేదానికి కూడా బల్లలు ఏర్పాటు చేస్తాం. సాయంత్రంగా వచ్చి అక్క చెల్లెలు ఎవరైనా కూడా మహిళలు కానీ అందరూ కూడా కూర్చునే విధంగా ఇక్కడే వాకింగ్ చేసుకునే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో చేయలేకపోయారు, మాకు టైం లేక ప్రభుత్వం పోవడం, 5 సంవత్సరాలు వైసీపీ గవర్నమెంట్ వచ్చినా కానీ వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడా కూడా చేయలే. అదే ఇప్పుడు సోదరులు చెప్పారు. కాబట్టి ఈ దఫా బ్రహ్మాండంగా దాన్ని తీర్చిదిద్దేవారికి నా వంతు నేను ప్రయత్నం చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ, ఒక 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ విగ్రహాలు అన్నీ కూడా పెడతామని చెప్పని కూడా తెలియజేస్తూ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే రాజేశ్వరరావు గారికి, అలాగే మురుగా గారికి, ఇంకా పెద్దలందరికీ కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ, పుర ప్రముఖులందరికీ, అలాగే పత్రికా విలేకరులకి, మహిళా మనులందరికీ కూడా అందరికీ నా యొక్క నమస్కారాలు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. ముఖ్యంగా మహిళలకి చెప్పాల్సిన విషయం అన్నమాట ఇది. అంటే మనం ఇంట్లో జనరల్గా మీరందరూ కూడా రోజు శుభ్రత పాటిస్తూ ఉంటారు. ఉదయాన్నే ఊడవటం అనేది, తీసుకెళ్ళి ఆ యొక్క చెత్తని చెదారాన్ని దూరంగా వేయటం అనేది చేస్తూ ఉంటారు. అదే మనం చేయాలి.
దేశంలో 20 ఏళ్ల పాటు ప్రధానమంత్రిగా మోదీ, రాష్ట్రంలో 20 ఏళ్లు ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్రెడ్డి పరిపాలించాలని ఇది నా వ్యక్తిగత అభిప్రాయమని మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతన కార్యాలయ ప్రారంభోత్సవంలో ఆయన మాట్లాడారు. నెల్లూరు జిల్లా కోవూరు మండల కేంద్రంలోని పాటూరు రోడ్డు నందు మండల పార్టీ అధ్యక్షులు అత్తిపల్లి అనూప్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని నూతనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు నల్లపురెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి పాల్గొన్నారు. రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం ర్యాలీగా పార్టీ కార్యాలయం వద్దకు చేరుకుని నూతన పార్టీ కార్యాలయాన్ని ఆయన రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. పాకిస్తాన్ యుద్ధ పోరాటంలో వీరమరణం పొందిన మురళీ నాయక్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రసన్నకుమార్రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ దేశంలో 20 సంవత్సరాల పాటు మోడీ ప్రధానమంత్రిగా ఉండాలని, అదేవిధంగా 20 సంవత్సరాలు రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్రెడ్డి పరిపాలించాలని ఇది నా వ్యక్తిగత అభిప్రాయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు, శివుని నరసింహారెడ్డి, సుబ్బారెడ్డి, జుబేర్ బాషా, విజయ్ కుమార్ యాదవ్, కాటంరెడ్డి నవీన్ రెడ్డి, కాటంరెడ్డి దినేష్ రెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ మధ్యన జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ జిల్లా పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రదాటికి 26 మంది పర్యాటకులు మరణించిన విషయం మీ అందరికీ తెలుసు. ఈ ఉగ్రదాడి పాకిస్తాన్ ప్రోద్బలంతోనే జరిగింది అని అక్కడ ఒక అధికారి కూడా ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే పెళ్ళైన 10 రోజులు ఈ అమ్మాయి భర్తని కాల్చేశారు, పసుపు కుంకాలు చెరిపేశారు. పసుపు పారాణి ఆరకముందే ఈ బిడ్డ పక్కకి పొమ్మని ఆ అమ్మాయి కళ్ల ముందే చంపేశారు. అదేవిధంగా మొత్తం 26 మందిని చంపేశారు. ఈ ఉగ్రదాడికి ధీటుగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ అని ఈ ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుని మట్టుబెట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు.
ఆపరేషన్ సింధూర్ విజయాన్ని పురస్కరించుకొని కోవూరులో తిరంగ ర్యాలీని ఘనంగా నిర్వహించారు. బజార్ సెంటర్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు సాగిన తిరంగ ర్యాలీలో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని దేశభక్తిని చాటారు. నెల్లూరు జిల్లా కోవూరు వీధులు వందే మాతరం, భారత మాతాకి జై నినాదాలతో ప్రతిధ్వనించాయి. ఆపరేషన్ సింధూర్ విజయాన్ని పురస్కరించుకొని మువ్వెన్నెల పతాకాలు చేతబట్టి కోవూరు బజారు సెంటర్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు సాగిన తిరంగ ర్యాలీలో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని దేశభక్తిని చాటారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్ ఉగ్రవాద శిబిరాలు కూల్చి పాకు ముష్కర మూకలను మట్టుబెట్టిన వైనాన్ని ప్రజలకు వివరించారు. మరోసారి తోకజాడిస్తే ప్రపంచ పటంలో పాకిస్తాన్ కనపడదని ఈ సందర్భంగా హెచ్చరించారు. మాతృభూమి రక్షణలో అసువులు బాసిన తెలుగు వీరుడు మురళీనాయక్కు ఘన నివాళులర్పించారు. ఆపరేషన్ సింధూర్ విజయోత్సవాలలో పాల్గొన్న ప్రజానీకానికి వారు ధన్యవాదాలు తెలియజేశారు. ర్యాలీ విజయవంతం చేయడంలో సహాయ సహకారాలు అందించిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికు కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు Vamsireddy, Buchi municipal chairperson Morla Supraja, TDP senior నాయకులు బెజవాడ వంశీకృష్ణారెడ్డి, వీరేంద్రనాయుడు, ఇంతా మల్లారెడ్డి, కోవూరు నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మే 20న జరగాల్సిన దేశవ్యాప్త సమ్మెను తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగిందని కార్మిక సంఘం నేతలు తెలిపారు. జూలై 9న దేశవ్యాప్త సమ్మె చేపడుతున్నామన్నారు. ప్రతి ఒక్కరూ పాల్గొని సమ్మెను విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు. దేశంలో నెలకొన్న పరిస్థితుల రీత్యా ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో మే నెల 20వ తేదీన జరగాల్సిన దేశవ్యాప్త సమ్మెను తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగిందని కార్మిక సంఘాల జిల్లా నాయకులు తెలిపారు. నెల్లూరు నగరంలోని సిఐటియు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఐఎఫ్టియు జిల్లా నాయకులు రాంబాబు, నెల్లూరు నగర కార్యదర్శి నాగేశ్వరరావు, ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి శంకర్ కిషోర్లు మాట్లాడుతూ సమ్మె వాయిదా పడినప్పటికీ మే 20న నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలలో నిరసన ర్యాలీలు నిర్వహించాలన్నారు. నగరంలో ఉదయం 10 గంటలకు గాంధీబొమ్మ వద్ద నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు నిరసన ర్యాలీ ఉంటుందని తెలిపారు. ఈ ర్యాలీలో కార్మికులు, కర్షకులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని వారు కోరారు. ఈ సమావేశంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కె అజయ్ కుమార్, ఏఐఎఫ్టియు న్యూ జిల్లా నాయకులు యానాదయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకి విజ్ఞప్తి, కేంద్ర కార్మిక సంఘాలు ఈ నెల 20వ తేదీన సమ్మెకి పిలుపునిచ్చిన విషయం ప్రజలందరికీ తెలుసు. కొన్ని అనివార్య కారణాల వలన ఏవేవో కాదు, భారత పాకిస్తాన్ సరిహద్దు ఘర్షణలు, ఈ ఉద్రిక్తత, ఈ నేపథ్యంలో ఈ టైంలో సమ్మె చేయటం సహేతుకం కాదేమో, నైతికంగా కరెక్ట్ కాదేమో అనే ఉద్దేశంతో కేంద్ర కార్మిక సంఘాలన్నీ మళ్ళీ ఆలోచించి ఈ సమ్మెని జూలై 9వ తేదీకి వాయిదా వేశారు. ఈ మార్పును ప్రజలందరూ గమనించాలని కోరుకుంటున్నాము. అయితే ఈ నెల 20వ తేదీన నిర్ణయించిన ఈ సమ్మె కాలాఫైన ఆ రోజు మొత్తం దేశవ్యాప్తంగా నిరసన ప్రదర్శన ద్వారా కేంద్ర ప్రభుత్వానికి మా నిరసన తెలియజేసే దానికి ఈ అవకాశాన్ని మేము ఉపయోగించుకుంటున్నాం. 20వ తేదీ ఉదయం 10 గంటలకి గాంధీబొమ్మ సెంటర్ నుంచి విఆర్ కాలేజీ వరకు ఒక ప్రదర్శన ఉంటుంది. ఈ ప్రదర్శనలో ప్రజలందరూ పాల్గొనమని విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు రాంబాబు, ఐఎఫ్టియు జిల్లా కన్వీనర్.
దేశంలో ఉండేటటువంటి 10 కార్మిక సంఘాలు, అదేవిధంగా ఉద్యోగ సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు అన్నీ కూడా మే 20వ తేదీ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు మోడీ ప్రభుత్వం అవలంబించేటటువంటి కార్మిక ప్రజా ఉద్యోగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మే 20వ తేదీ దేశవ్యాప్త సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఇప్పుడు ఉండేటటువంటి దేశంలో ఉండేటటువంటి పరిస్థితులు, అనివార్య కారణాలు కొన్ని వచ్చిన దాని కారణంగా ఈ సమ్మెని వాయిదా వేయడం జరిగింది. అంటే ఇండియా పాకిస్తాన్ యుద్ధం కావచ్చు, సరిహద్దుల సమస్య కావచ్చు, అనేకమైనటువంటి ఇష్యూస్ ఇప్పుడు ఈ తరుణంలో సమ్మె చేయడం కరెక్ట్ కాదని భావించి మళ్ళీ కార్మిక సంఘాలన్నింటిని కూడా కూర్చొని మీటింగ్ వేసుకొని జూలై 9వ తేదీకి వాయిదా వేయడం జరిగింది.
బీట్ the heat కార్యక్రమంలో కలెక్టర్ వెంకటేశ్వరరావు, ఎమ్మెల్యే విజయశ్రీ పాల్గొన్నారు. మొక్కలు నాటి చలివేంద్రాలను వారు ప్రారంభించారు. ప్రజా ఆరోగ్యంపై సీఎం చంద్రబాబు ప్రత్యేకమైన శ్రద్ధ చూపుతున్నారని ఎమ్మెల్యే తెలిపారు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో కలెక్టర్ వెంకటేశ్వరరావు, ఎమ్మెల్యే విజయశ్రీ పాల్గొన్నారు. మున్సిపల్ కమిషనర్ ఫజలుల్లా ఆధ్వర్యంలో నిర్వహించిన బీట్ the heat కార్యక్రమంలో మొక్కలు నాటడంతో పాటు చలివేంద్రాలను ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ప్రోగ్రాంని ప్రజలు అవగాహన చేసుకోవాలని కలెక్టర్ కోరారు. నియోజకవర్గంలో ప్రతి మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర నిర్వహిస్తున్నామని ఎమ్మెల్యే విజయశ్రీ తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు ముందు చూపుతో ప్రజా ఆరోగ్యం కోసం క్లీన్ అండ్ గ్రీన్ పై ప్రత్యేకమైన శ్రద్ధ చూపుతున్నారని ఎమ్మెల్యే తెలిపారు.
ఇవాళ సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట టౌన్లో మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ అని మనం ఇవాళ ప్రోగ్రాం చేయడం జరిగింది. మన నాయుడుపేట టౌన్కి కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది. ఇవాళ స్వచ్ఛాంధ్ర కింద అంతా క్లీన్ అండ్ గ్రీన్గా ఉండాలని ప్రతి వారం మనం చెప్తూనే ఉన్నాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ, ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలకి మన స్వతహాగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే మొత్తం సూళ్లూరుపేట నియోజకవర్గం అంతా కూడా క్లీన్గా ఉంటుందని ఈ స్వచ్ఛాంధ్ర మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మూడో శనివారం చేయమని మనందరికీ కూడా ఆదేశాలు ఇచ్చారు. అలాగే ఇవాళ ముఖ్యంగా బీట్ the heat అని సమ్మర్ వచ్చింది, ఎంతో ఎండలతో అందరూ సఫర్ అవుతున్నారు కాబట్టి మనం ప్లాంటేషన్ చేసాం. అలాగే బర్డ్స్కి ఫుడ్ కానీ అలాగే వాటర్ కూడా మనం అక్కడ పార్క్లోనే అరేంజ్ చేయడం జరిగింది. అలాగే నాయుడుపేట టౌన్లో కూడా చాలా చోట్ల చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సంవత్సరం జనవరి నెల నుంచి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. ఈ కార్యక్రమం ప్రతి నెల మూడో శనివారం ప్రతి గ్రామ పంచాయతీ వార్డులో, ప్రతి మండలం మున్సిపాలిటీలో నిర్వహించాలనేది ఒక ఉద్దేశం. ప్రతి నెల కూడా ఒక విభిన్నమైనటువంటి ఒక నినాదంతో, ఒక థీమ్తో మనం ముందుకెళ్తున్నాం. గడిచిన 4 నెలల్లో మనము ఈ వేస్ట్ సెగ్రిగేషన్ అంటే door to door segregation, waste collection, ఇలాగా రకరకాల కాన్సెప్ట్స్తో మనము ప్రతి నెల ఒక దాని మీద ఫోకస్ చేస్తున్నాం. ఈరోజు మనం సూళ్లూరుపేట నియోజకవర్గంలో చూసుకొని నాయుడుపేటలో చూసుకుంటే నాయుడుపేట ఇప్పుడు ఒక గ్రోత్ సెంటర్లా తయారైంది. మున్సిపాలిటీ కూడా చాలా ర్యాపిడ్గా పెరుగుతుంది. ఇప్పుడు హైవే కూడా కనెక్షన్ అయిపోతుంది. దగ్గరలో మేనకూర్ నాయుడుపేట సెజ్ వస్తుంది. కృష్ణపట్నానికి కూడా సాగరమాల రోడ్లు వేస్తున్నాం. కనుక వచ్చే 10 సంవత్సరాల్లో నాయుడుపేట టౌన్ చాలా మనకి పెద్ద ఒక పెద్ద మున్సిపాలిటీగా రాబోతుంది. దాన్ని ఇప్పుడే మున్సిపల్ అధికారులు ఇక్కడ ఉన్నటువంటి సిటిజన్స్ కూడా అవేర్నెస్ కల్పించి ఇప్పటి నుంచే మీరు ప్లాన్స్ చేసుకొని ఒక మంచి మున్సిపాలిటీ కింద, క్లీన్ అండ్ గ్రీన్ మున్సిపాలిటీ కింద చేసినట్టయితే చాలా ఇక్కడ ప్రజలకు కూడా చాలా ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాం.
అర్ధరాత్రి వేళ ఎస్పీ కృష్ణకాంత్ రంగంలోకి దిగారు. నగరంలోని ప్రధాన కూడళ్ల వద్ద ఆకస్మిక తనిఖీ చేశారు. రాత్రిపూట సిబ్బంది గస్తీ ఎలా చేస్తున్నారో ఆయన స్వయంగా పర్యవేక్షించారు.
నెల్లూరు నగరంలో అర్ధరాత్రి ఎస్పీ కృష్ణకాంత్ ఆకస్మిక విజిట్ చేశారు. రాత్రిపూట పోలీసులు సిబ్బంది గస్తీ ఎలా చేస్తున్నారో ఆయనే స్వయంగా పర్యవేక్షించారు. శాంతి భద్రతల పరిరక్షణ, నేర నియంత్రణకు సమర్థవంతమైన పూర్తి స్థాయిలో 100% రాత్రి బీట్లు ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని ఎస్పీ ఆదేశాలు జారీ చేశారు. రాత్రి వేళలో అనుమానితులను తప్పక ప్రశ్నించాలి, వారి చిరునామా పూర్తి వివరాలు రికార్డు చేయాలన్నారు. రాత్రిపూట గస్తీ నిర్వహించే పోలీస్ సిబ్బంది, అధికారులు విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే వారిపై శాఖాపరమైన కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
స్క్రాప్ ఫ్యాక్టరీలో అర్ధరాత్రి భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దట్టమైన పొగతో కూడిన మంటలతో ఆ ప్రాంతం అంతా అలుముకోవడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు.
నెల్లూరు జిల్లా కోవూరులోని పెళ్లకూరు కాలనీ మొదటి వీధిలో శుక్రవారం రాత్రి భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సుబహాన్కు చెందిన స్క్రాప్ ఫ్యాక్టరీలో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఫ్యాక్టరీలో ఇనుప స్క్రాప్, చెత్తా చెదారంతో పాటు ప్లాస్టిక్ ఉండడంతో మంటలు ఎగసి పడ్డాయి. దట్టమైన పొగతో కూడిన మంటలతో ఆ ప్రాంతం అంతా అలుముకోవడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న పోలీసులు, అగ్నిమాపక శాఖ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటల్ని అదుపు చేశారు. అగ్ని ప్రమాదం విద్యుత్ ఘాతమా, ఉద్దేశపూర్వకంగా ఎవరైనా తగలబెట్టారా, ఎంత నష్టం వాటిల్లిందో తెలియాల్సి ఉంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
నెల్లూరు జీజీహెచ్లో ఫిజియోథెరపీని ప్రారంభించిన కలెక్టర్ ఆనంద్ నిరుపేదలందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచన. రేపు ఆత్మకూరులో భారీ తిరంగ యాత్ర చేపడుతున్నామన్న మంత్రి ఆనం పార్టీలకు అతీతంగా పాల్గొని విజయవంతం చేయాలని పిలుపు. 2024 ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకోకుండా తప్పు చేశామన్న మాజీ మంత్రి ప్రసన్న ఎప్పుడు ఎన్నికలొచ్చినా బీజేపీతో కలిసిపోదామని జగన్కి సలహా. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్లో పాల్గొని మొక్కలు నాటిన జేసీ కార్తిక్ మెరుగైన సమాజం కోసం ప్రజలందరూ భాగస్వామ్యం కావాలని పిలుపు.
రాత్రి బీట్లు ఖచ్చితంగా ఏర్పాటు చేయాలన్న ఎస్పీ, విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే కఠినమైన చర్యలు ఉంటాయని హెచ్చరిక.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.